కొమరోలు పోలీస్ స్టేషన్ సామాజిక తనిఖీల్లో భాగంగా ఆకస్మిక తనిఖీ చేసినట్లు మార్కాపురం డీఎస్పీ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా Komarolu police station Markapuram D S P U Nagaraju శనివారం సాయంత్రం ఆకస్మిక తనిఖీ చేశారు. Giddalur rural circle inspector Ramakotaiah, Komarolu sub inspector Venkateswara Naik ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ పరిశీలించారు. కేసుల రిజిస్టర్ను, పోలీస్ సిబ్బంది హాజరు పట్టీలను, క్రైమ్ కు సంబంధించిన రికార్డులను పరిశీలించారు. మండల పరిధిలో సమస్యలపై సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య, సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ క్వార్టర్స్ ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మార్కాపురం డీఎస్పీ నాగరాజు మీడియాతో మాట్లాడుతూ సామాజిక తనిఖీల్లో భాగంగా కొమరోలు పోలీస్ స్టేషన్ కు రావడం జరిగిందని, ఇక్కడ అన్ని రకాల పోలీస్ రికార్డులు, పోలీస్ స్టేషన్ పోలీస్ సిబ్బంది విధులు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ ఆధ్వర్యంలో సక్రమంగా అమలు జరుగుతున్నాయని తెలిపారు. ఇటీవల మండలంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, పోలీస్ స్టేషన్ ఆధునీకరించడంలో సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ కృషిని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ప్రజలకు పలు సూచన చేస్తూ ప్రజలు రోడ్డు నియమాలు పాటించాలని, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ఇకపై హెల్మెట్ లేని వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. హెల్మెట్ లేని వారిపై అపరాధ రుసుముతో పాటుగా కేసులు కూడా నమోదు చేయాలని సబ్ ఇన్స్పెక్టర్ను ఆదేశించారు. అలాగే బాల్య వివాహాలు జరుగుతున్న నాటుసారా, పేకాట, బెల్ట్ షాపు లాంటివి ఎక్కడైనా నిర్వహిస్తున్న పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజల్ని కోరారు.
చెకింగ్లో పోలీస్ స్టేషన్ చెకింగ్లో భాగంగా నేను ఈరోజు బేస్తవారపేట రావడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు కొమరోలు వచ్చి ఈ పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ గురించి రావడం జరిగింది. సో ఈ పోలీస్ స్టేషన్ ప్రిమిసెస్, ఈ రూమ్స్ సంబంధించి, అట్లాగే ఇంతకుముందు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నా నేను. ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడ సరిగా ఈ సీసీటీవీ కెమెరాలు, ఈ రోడ్డు మొత్తం కూడా లేని కారణంగా ఈ కొంచెంమంది అనుమానాస్పద వ్యక్తుల యొక్క కదలికలు గమనించడం ఏరియాలో కొంచెం కష్టంగా గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో దాని ప్రకారం ఇక్కడ ఒక పద్దెనిమిది కెమెరాలు కొమరోలులో పెట్టడం జరిగింది. అట్లాగే తాడిచర్ల మోటుని అక్కడ కూడా ఒక పది కెమెరాలు పెట్టడం జరిగింది. సో వీటన్నింటిని పరిశీలించి మిగతా ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా సో ప్రతి ఆఫీసర్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవటానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇన్స్పెక్ట్ చేసిన కారణం ఈ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, ఆడపిల్లలు, చైల్డ్ మీద ఉండే నేరాల మీద కొంచెం శ్రద్ధ వహించమని కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. అట్లాగే గాంజా స్మగ్లర్స్ కానీ గాంజా కన్జంప్టర్స్ మీద కూడా కొంచెం గట్టిగా వార్న్ చేయమంటూ కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఈ చలాన్స్ కూడా ఈ మధ్య ఈ ట్రాఫిక్ సంబంధించి కొన్ని యాక్సిడెంట్స్ని తార్చడం మోటు కూడా మొన్న ఒకటి జరిగింది. సో ఈ ప్రాబ్లమ్స్ కూడా ఉండడానికి డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ చలాన్స్ కూడా ఇంపోజ్ చేయమని చెప్పడం కూడా జరుగుతుంది. అన్నిటికి మించి ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా అందరినీ ఈరోజు సిఐ గారిని, ఎస్ఐ గారిని కలిసి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఒకసారి పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరుగుతుంది.
ఓటర్ల జాబితా సవరణలో వివరాలు ఖచ్చితంగా నమోదు చేసి ఎటువంటి సమస్యలు లేకుండా సిద్ధం.